హలో రత్నాలు, welcome to SaradhaaMuchhatlu with Sujji. మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా ఫ్రెండ్స్, potato fry నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. నాకు వంట రానప్పటి నుంచి కూడా ఇది ఒక్కటే రెసిపీ వచ్చండి, ఈ potato fry. వెజిటేబుల్స్లో ఈజీగా కట్ చేసుకొని కూర వండేసుకునే వెజిటేబుల్ ఏదంటే potato అండి. ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, ఈజీగా కూర వండేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రెసిపీ అయితే అయిపోతుంది. ఇలా పీసెస్ పక్కన పెట్టేసుకొని ఫ్రైలోకి కావాల్సిన పోపు చూసేద్దాం. ఆవాలు, జీలకర్ర, పప్పులు, ఎండుమిర్చి, కరేపాకు అండ్ దంచి పెట్టుకున్న గార్లిక్. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి two tablespoon of oil వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ఫ్రై కోసం పెట్టుకున్న పోపు మొత్తం వేసేసి పోపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వే వచ్చే వరకు వేయించాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా పొటాటోస్ మొత్తం వేసేసి వాటిని అలాగే వదిలేయకుండా మంచిగా ఆయిల్లో కలపాలి. కలిపాక ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి మళ్ళీ కలుపుకుంటూనే ఉండాలండి. సాల్ట్ మాత్రం ఇప్పుడే వేయొద్దు, సాల్ట్ ఇప్పుడే వేస్తే మనకు ముద్దపప్పు అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన పొటాటోస్కి పసుపు అవసరం అనమాట. ఇప్పుడు పసుపు వేసేసి మంచిగా కలిపేసేయండి. సాల్ట్ మాత్రం ఇప్పుడే యాడ్ చేయొద్దు. పసుపు వేసాక పొటాటోస్ని ఇలాగే ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటిపోకుండా చూసుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోవాలి. potato ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంకా సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. హాఫ్ కుక్ అయిపోయింది కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకున్నాక వన్ మినిట్ ఉంచేసి ఆ తర్వాత మనం కారం యాడ్ చేసేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ తీసుకున్నానండి కారం. ఈ కారం మొత్తం మిక్స్ అయ్యేలాగా గరిటతోటి మనం స్లోగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగే కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనకు కారం పచ్చివాసన పోవాలి కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటిపోకుండా. ఇక మన potato ఫ్రైకి గార్నిష్ చేసేసుకోవాలి కొత్తిమీర వేసేసి. కొత్తిమీర వేసేసాక ఒక వన్ మినిట్ మూత పెట్టేసి వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాక మన crispy potato fry is ready. So please subscribe to my channel.